నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. బీసీ రిజర్వేషన్ల గురించి హాట్ టాపిక్ నడుస్తుంది. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. ఎక్కడ ఈ హైకోర్టులో స్టే ఇచ్చినందుకు జీవో నెంబర్ తొమ్మిది మీద సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే బీసీ కోటాపై హైకోర్టులోనే తేల్చుకోండి, పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్ళొచ్చు. పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్ళొచ్చు అంటే పాత రిజర్వేషన్లతో వెళ్ళాలి అనుకుంటే ఈ జీవో నెంబర్ తొమ్మిది ఎందుకు అమలు చేస్తారు? ఈ హైకోర్టులో వాళ్ళు పిటిషన్లు వేస్తే వీళ్ళు పోయి వాదనలు మళ్ళీ వాదనలు వినిపించి మళ్ళా సుప్రీంకోర్టులో ఎందుకు పిటిషన్లు వేస్తారు? ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? రాష్ట్ర సర్కారుకు సుప్రీంకోర్టు సూచన, స్పెషల్ లీవ్ పిటిషన్పై విచారణకు నిరాకరణ. స్పెషల్ లీవ్ పిటిషన్ మీద విచారణకు నిరాకరించింది. ఎందుకు? మీ హైకోర్టులో పెండింగ్లో ఉన్నది కాబట్టి మేం విచారించలేము అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. ఏదన్నా ఉంటే హైకోర్టులోనే తేల్చుకోండి. హైకోర్టులో తేల్చుకోవాలన్నప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా, వాదనలు గట్టిగా వినిపిస్తాం హైకోర్టులో అని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ వాదనలు వినిపించినా highcourt వినకున్నా ఏం జరిగినా అన్నిటికీ సిద్ధపడి ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వాస్తవానికి కూడా నలభై రెండు శాతం పార్టీ పరంగానైనా రిజర్వేషన్ ఇయ్యాలి, కల్పియాలి బీసీలకు. బీసీల జనాభా పర్సెంటేజ్ యాభై నాలుగు శాతం ఉన్నది. సరే, అయినా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినా సంతోషం అనుకొని బీసీలు అందరూ సంతోషంగా ఉన్న తరుణంలో ఎవడో ఒకడు దరిద్రుడు మాధవరెడ్డి అట పోయిండు పిటిషన్ వేసిండు. మరి అయినా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించినప్పుడు ఏ బీసీ అని అడ్డుకున్నాడా? సిగ్గుండాలి మళ్ళా అడ్డుకుంటందుకు. అందరు బీసీలు ఏమనుకున్నారంటే పాపం అగ్రకులాలలో కూడా పేదలు ఉంటారు కదా, ఈడబ్ల్యూఎస్ వల్ల సరే వాళ్ళు బాగుపడతారు కదా అన్న ఉద్దేశంతో అందరు సైలెంట్గా ఉన్నారు. ఉంటే కనీసం మళ్ళా ఈడబ్ల్యూఎస్ను కూడా ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల కంటే కూడా తక్కువ మార్కులు వస్తే కూడా ఉద్యోగాలు కొల్లగొట్టుకుపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ వల్ల మేజర్గా నష్టపోతున్నది ఎవరంటే బీసీలు నష్టపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు రావాల్సిన వాటా దక్కట్లేదు రిజర్వేషన్లల్లో. కాబట్టి రిజర్వేషన్ పెంచిరు. గత ప్రభుత్వంలో దరిద్రుండే ముప్పై రెండు శాతం ఉన్నదాన్ని ఇరవై ఒక్క శాతానికి తీసుకొచ్చిండు, పది శాతం తగ్గించిండు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండి బీసీల మీద మళ్ళీ ప్రేమ ఉన్నది, బీసీ బంధుకు మేము మద్దతు ఇస్తామని మాట్లాడతాడు కేసీఆర్. ఏడ నీకు బీసీల మీద ప్రేమ ఏడ ఉన్నట్టు? గతంలో ముప్పై మూడు శాతం ఉన్నదాన్ని ఇరవై ఒక్క శాతానికి తీసుకొచ్చినవి మళ్ళీ బీసీల మీద నువ్వు దొంగ ప్రేమ ఒలకబోస్తున్నాడు కేటీఆర్, హరీష్ రావు. సిగ్గుండాలి కొంచెమన్నా. ఇటువంటి తరుణంలో ఏం చేయాలి ఇప్పుడు ఆలోచన? ఒకవేళ ఇచ్చినా ఇయ్యకున్నా రేపు భవిష్యత్తులో బీసీ ఉద్యమం అనేది మరింత ఉవ్వెత్తున లేవనున్నది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ విద్యార్థి జేఏసీలు ఏర్పడ్డాయి, బీసీ జేఏసీలు, అక్కడ రాజకీయ జేఏసీలు ఏర్పడుతున్నాయి. అన్ని రకాలుగా తెలంగాణ ఉద్యమం కంటే కూడా ఉవ్వెత్తున లేస్తుంది బీసీ ఉద్యమం. బీసీ ఉద్యమం ఏంటంటే మేజర్గా ఓట్లతోని బుద్ధి చెప్పాలి. మనకున్న ఆయుధం అది. బీసీలకున్న ఆయుధం ఏంటంటే ఓటు అనే ఒక ఆయుధం ఉన్నది. ఆ ఆయుధంతో ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి స్థానిక సంస్థల ఎలక్షన్ల దాకా రేపు కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా బీసీలు ఆయుధాన్ని వాడాలి. ఆ ఓటు అనే ఆయుధాన్ని వాడి బుద్ధి చెప్తే ఈ దొంగలకు సిగ్గు లజ్జ అన్నీ వస్తాయి. వచ్చి అప్పుడు కనీసం బీసీల మీద ఇక వీళ్ళ జోలికి పోవద్దు, కలిసే ఉండాలి, బీసీ లేకుంటే మనము రాజ్యాధికారంలో ఉండలేము అని అనుకునే విధంగా తీసుకురావాలి. ఒక్కరిని కూడా ఎమ్మెల్యేలు గెలవనియొద్దు, అటు బీఆర్ఎస్ని కానీ బీజేపీని కానీ. వీళ్ళే అడ్డుకుంటున్నది బీసీ రిజర్వేషన్లు. కాంగ్రెస్ పార్టీ క్లియర్గా కుల్లా కుల్లా చెప్తున్నది, నలభై రెండు శాతానికి మేము కట్టుబడి ఉన్నాం, ఒకవేళ కోర్టు ఒప్పుకోకుండా మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్తున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకొనే వాళ్ళని మొత్తం సంకనాకియాలి ఆ పార్టీలని. అప్పుడు కానీ తెలివి వస్తుంది. ఇంకొకసారి ఎవడు కూడా పోయి పిటిషన్లు వేయరు కోర్టులల్లో.